ఈ ఎపిసోడ్లో సునీత రత్నాకరం గారు పతంజలి శాస్త్రి గారి రచనలపై పాఠకురాలిగా తన అభిప్రాయాన్ని చెప్తూ ఆయన రాసిన వీర నాయకుడు నవలను సమీక్షిస్తారు. సునీత రత్నాకరం గారు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ లక్నోలో PhD చేశారు. ప్రస్తుతం జిందాల్ గ్లోబల్ యూనివర్సిటీలో అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. ఖమ్మం వారి స్వస్థలం. నమస్తే సునీత గారు, హర్షణీయానికి స్వాగతం.
Thank you for inviting me.
పతంజలి శాస్త్రి గారి వీర నాయకుడు అనే నవల గురించి మీరు సమీక్షించబోతున్నారు ఈరోజు ఎపిసోడ్లో. మొట్టమొదటిగా మీరు వీర నాయకుడు గురించి కొంచెం క్లుప్తంగా చెప్తారా?
ఒక కథగా చూసుకున్నామంటే మనం జానపద కథలాగా ఉంటుంది. బాగా పరుగెత్తించే కథనం ఉంటుంది. కథ మాయలో పడిపోకుండా ఉండడం మాత్రం ఎవరికైనా కష్టంగా ఉంటది. అంతవరకు పరిమితం అయిపోతే మాత్రం ఒక చక్కటి జానపద కథ చదివిన అనుభూతి మనకు వచ్చేస్తుంది. అది తక్కువ అనను నేను. కాకుంటే ఇప్పుడు ఇది ఒక చాలా చిన్న పుస్తకం, అరౌండ్ 75 పేజెస్ అన్నమాట. అది ఎంత చెప్తుందో చదవాలి మనం తెలుసుకోవాలంటే ఓపిక్గా కొంచెం చదివామంటే దగ్గరగా, ఇప్పుడు మనకి ఆర్వెల్ రాసిన యానిమల్ ఫామ్ లాంటి ఒక పొలిటికల్ అలిగరీ అసలు ఒక పెద్ద విశ్వరూపంతో మన కళ్ళ ముందు కనపడుతుంది అనమాట. ఆ కిటికీ అది ఏదైతే ఉందో అది తెరుచుకున్న తర్వాత కనుక మనం కథ చదివితే పుస్తకంలో రాసిన ప్రతి సంఘటన మనకి ఇంతకు ముందు కొంచెం ముందు జరిగిందో, లేకపోతే ఇప్పుడు ప్రపంచంలో జరుగుతున్న వాస్తవాల నుంచో, లేకపోతే maybe something which is going to happen in future, అది మనకి తెలుస్తూ ఉంటుంది. నిజానికి జానపద కథ మేకప్ లో కథని శాస్త్రి గారు చెప్పారు, కానీ ఈ కథలో ఉన్న రాజనీతి ఏదైతే ఉందో అది శాస్త్రి గారు వదులుతూనే వెళ్తారనమాట. There are so many clues if we can actually మనం కనుక పట్టుకోగలిగితే. ఈ వీరనాయకుడు అని కథలో ఎవరైతే వస్తారో ఒక మనిషి అని మనం చెప్పలేం, అలాగని ఒక సిద్ధాంతం అని కూడా చెప్పలేం అనమాట. వీరనాయకుడి కాకుంటే ఈ వీరనాయకుడి అంశం మాత్రం మనం మంచి వాళ్ళు అనుకునే వాళ్ళల్లో, చెడ్డ వాళ్ళు అనుకునే వాళ్ళల్లో, పెద్ద పెద్ద లీడర్స్, వీళ్ళు చాలా గొప్ప లీడర్స్ అనుకునే వాళ్ళలో, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే అబ్బో వీడు గొప్ప రాజనీతిజ్ఞుడురా అని ఎవరైతే మనం నాయకుల గురించి అనుకుంటామో వాళ్ళందరిలో కూడా ఈ వీరనాయకుడి అంశం ఎంతో కొంత కనపడుతుంది అనమాట. నాకు ఈ కథలో అంత యూనివర్సల్ రెలవెన్స్ కనిపించిందండి. అది నేను చెప్పదలుచుకున్నది.
పతంజలి శాస్త్రి గారి కథలు, నవళ్ళు, ఆయన రచనల గురించి మీ అభిప్రాయాన్ని, దాంట్లో ఉండే స్పెసిఫిక్ థీమ్స్ గురించి కానీ మీరు ఏమైనా చెప్తారా?
అంటే నేను ఇప్పుడు ఇక్కడ వినబోయే పాఠకులకి, లిజనర్స్ కి తెలియని విషయాలు ఏమీ కొత్తగా చెప్పలేను అనుకుంటాను. నేను చాలా ఎక్కువ చదవలేదండి. మొదలుపెట్టింది కూడా దురదృష్టవశాత్తు ఈ మధ్యనే అని చెప్పుకోవాలి. పుస్తకాలకి సంబంధించి వస్తే ఇప్పుడు మనం చెప్తున్న నంబరు ఈయన శాస్త్రి గారు రాస్తున్నది ఆల్మోస్ట్ ఒక 50 ఏళ్ల పైన చరిత్ర ఉంది కదా. ఇప్పుడు ఈ చెప్పే ఈ 4-5 కథల సంకలనాలు కానీ లేకపోతే నవలికల గురించి కానీ చెప్తే, అరే ఇదేంటి ఇప్పుడు 5-6 ఏళ్ల ముందు మొదలు పెట్టిన వాళ్ళు కూడా ఇన్ని రాసేస్తున్నారే అనుకుంటాం. కానీ అందులో ఒక్క పుస్తకం చదివినా కూడా we actually understand ఆయన యొక్క క్వాలిటీ ఏంటి అన్నది అప్పుడు తెలుస్తుంది. కథల పుస్తకాలకి సంబంధించి అయితే అందరికీ తెలిసిందే, వడ్ల చిలకలు, జన్న అని ఈ మధ్య వేశారు. తల్లావజ్జల పతంజలి శాస్త్రి కథలే జన్ పేరుతో మళ్ళీ వేశారు అంటున్నారు. నలుపెరుపు, రామేశ్వరం కాకులు, సమాంతరాలు, బుక్ మేబీ మనం అందరం మోహన్ బాబు గారికి thanks చెప్పుకోవాలేమో. ఈ మధ్య కాలంలో చకచక ఈ 4-5 పుస్తకాలు తేగలిగారు. గుప్తా 91 ఎంత తక్కువ కథలు ఈ సమాంతరాలు కానీ గుప్తా 91లో కానీ అసలు నార్మల్ గా అనిపించింది నాకు. తర్వాత దేవర కోటేశు, హోరు, గేదె మీద పిట్ట, ఇప్పుడు మనం మాట్లాడుకునే వీరనాయకుడు, ఇవన్నీ ఏమో నవలిక, ఏమనాలో తెలియదు నాకు, నవలిక అంటారో నవల అంటారో. తర్వాత మాధవి కూడా, మాధవి అని నాటకం కూడా శాస్త్రి గారు రాశారని విన్నాను. నేను చదివిన పుస్తకాలు అయితే వీటిలో తక్కువే, అన్ని చదివానని చెప్పను. కథల్లో రామేశ్వరం కాకులు, సమాంతరాలు, గుప్తా 91 ఇవి 3 చదివేశాను. జన్ కథలు ఇప్పుడు నడుస్తుంది, thanks to you. తర్వాత నవలికల్లో వీరనాయకుడు, గేదె మీద పిట్ట 2 చదివాను అనమాట. నవలికల్లో వీరనాయకుడు చదివిన తర్వాత మాత్రం అంతకు ముందు నాకున్న ఒపీనియన్ కానీ తర్వాతకి కానీ చాలా మారిపోయిందని చెప్పుకోవాలి. తర్వాత ఇంకా మృణాల్ గారితో అక్షరయాత్రలో మాట్లాడినప్పుడు అనుకుంటాను, శాస్త్రి గారు అన్నారు, మొత్తం విమర్శ లోకం గురించి మాట్లాడుతూ అయ్యో నా కథల గురించి ఎక్కడొచ్చిందండి అన్నారు. లక్కీగా ఈ 75 ఏళ్ళు ఆయనకి పూర్తయినప్పుడు మాత్రం కొన్ని కథలు వచ్చాయి, కొన్ని వ్యాసాలు వచ్చాయి. అవి కూడా నేను చాలా డీటెయిల్డ్ గా చదివాను అని చెప్పను, బట్ సూపర్ఫిషియల్ గా రీడింగ్ అయితే ఇచ్చాను. రమణమూర్తి గారి వ్యాసం బాగా నచ్చింది నాకు, అట్లాగా కొన్ని వచ్చినాయి. బట్ నవలికల గురించి మాత్రం నాకు తెలిసి నేను చూశాను, నేను చాలా చూశాను, కానీ ఆ నవలికల గురించి మాత్రం వచ్చింది చాలా చాలా తక్కువ. గేదె మీద పిట్ట గురించి కొంచెం అటు ఇటుగా అక్కడక్కడ కనిపించింది, కానీ మిగిలినవి ఏది కూడా అసలు వీరనాయకుడి గురించి అయితే ఎక్కడా ఏమీ కనిపించలేదు, ఎక్కడా ఏమీ కనిపించలేదు. అది నాకు ఆశ్చర్యం అనాలో అది ఆశ్చర్యం కాదు. The kind of neglect is something which I couldn't take.
మొదట నేను బ్రీఫింగ్ లో చెప్పినట్టు it's almost Orwell రాసిన యానిమల్ ఫార్మ్ రేంజ్ లో కథ మనం పెద్ద పట్టించుకోవట్లా. అది ఒక రకంగానే ఉంది. తర్వాత మళ్ళీ విషయానికి వస్తే నాకు బాగా నచ్చిన అంటే రామేశ్వరం కాకులు నేను మొదట చదివానండి. అందులో ఉన్న కథలు మొత్తం అన్ని కూడా నంబర్ వైజ్ గా చూసుకుంటే అన్ని ఆశ్చర్యాన్ని గురి చేసే కథలే. ముఖ్యంగా మాత్రం ఈ రామేశ్వరం కాకులు సరే సరే అందరూ చెప్పుకునే కథే. కేఎల్ గారి కుక్క పిల్ల గారా చదివినప్పుడు మాత్రం నాకు ఓ my God, ఇట్లాంటి ఇతివృత్తాలు తీసుకురావచ్చా, తర్వాత వాటిని ఇట్లా రాయొచ్చా అని it's like a mind blowing experience అనుకోవచ్చండి. అది ఆ ఇతివృత్తాలు రాసిన పద్ధతి కూడా నేను బాగా సంతోషపడ్డా. నాకు ఎప్పటికీ గుర్తుండిపోయే కథ మాత్రం ఇది సమాంతరాలండి. సమాంతరాలు అసలు అది 50 పేజీలు కదా, ఇప్పుడు బహుశా దానికి ఇంకొక 20 పేజీలు రాస్తే అది నిజంగా నవలిక అయ్యి ఉండేదేమో. అంటే లక్షణాలు వేరుగా ఉంటాయి కాబట్టి మరి దాని సంగతి తెలియదు, కానీ మనకి let us just confine to కథ. అది ఈ రిటైర్ అయిన ఉద్యోగి ఉంటాడు కదా దాసు గారు, ఆయన ఇంటికి దొంగతనానికి వచ్చిన పిల్లోడు పీటరు, వాళ్ళిద్దరి మధ్యలో ఒక నాజూకైన సాన్నిహిత్యం పెరుగుతుంది. వాడు దొంగతనానికి వస్తాడు, బట్ సాన్నిహిత్యం పెరుగుతుంది పరస్పర ఆశ్రయంతోనో ఏదో మొత్తానికి. కానీ ఆ నిదానంగా పరిణామాలు ఎంత బాగా చూపించుకుంటూ వస్తారంటే, ఇద్దరు కలిసి నడవటం, గోదావరికి వెళ్ళి రావడం, చదువుకోవడం కాసేపు, అది అంతా కూడా మొదట్లో ఎట్లుంటారు, ఒకళ్ళ జీవితంలో ఒకళ్ళు అసలు వేలే పెట్టకుండా ఉండి చిన్నగా వెళ్తూ ఉంటుంది. అసలు కథ చదవాలండి, అది చెప్పడం కాదు, ఆ ఎక్స్పీరియన్స్ కోసం చదవాలి అనిపిస్తుంది. 50 పేజీల కథ, పెద్దగా సంఘటనలు ఉండవు, చమక్కులు ఏమి ఉండవు, కానీ కథ మాత్రం ఇంకిపోతుంది. చదివిన తర్వాత మీకు ఆ కథ నిలిచిపోతుంది. నీడ వెంట కూడా నాకు అలాగే అనిపించింది. ఇంకా తురకపాలెం దేవకన్యలు మాత్రం అబ్బా, చిన్నపిల్లలుగా ఒక్కసారి మనం చిన్నపిల్లలు అయిపోయి ఆ ఏజ్ లోంచి అప్పుడు మనం ఊహించుకున్న ఊహలన్నీ కూడా వచ్చేస్తాయి. భలే బాగుంటుంది. నాకైతే నచ్చాయండి కథలన్నీ కూడా. ఇప్పుడు ఏంటంటే అన్ని కథల గురించి ఒకేసారి, ముఖ్యంగా మళ్ళీ మనం అనుకున్న టాపిక్ వీరనాయకుడు కాబట్టి అన్ని మాట్లాడుకోలేం కదా, అందుకనే I'm just confining. అంతేగాని బట్ లైక్ నేను చదివిన స్టోరీస్ అన్ని కూడా చాలా గుర్తుండిపోయే కథలు. కథల నుంచి నవలికల్లోకి వచ్చామంటే, నవలికల్లో నేను మొదట చదివింది వీరనాయకుడు, మీకు ముందే చెప్పాను కదా. దాని తర్వాత గేదె మీద పిట్ట ఈ మధ్య చదివాను. ఈ నవలికలో ఏంటంటే ఇది అర్బన్ మెట్రో లైఫ్ గురించి రాసిన కథ అనిపించింది నాకు పూర్తిగా. ఇప్పుడు ఈ కాలం కథ పూర్తిగా ఈ సెట్టింగ్ లో సరిపోయే కథ అనమాట. ఈ నవలికలో మనకి ఒక ఆదినారాయణమూర్తి ఉంటాడు, ఊరఫ్ ఆది ప్రకాష్ అనమాట. నేను ఆది ప్రకాష్ అనే పిలుస్తాను తన్ని. ఆయన కథ చెప్తారనమాట మనకి శాస్త్రి గారు.
భలే టైటిల్ పెట్టారండి. గేదె మీద పెట్టకి గేదెతో ఎంత అనుబంధం ఉంటుందో, ఈ ఆది ప్రకాష్ కి లైఫ్ తో అంతే అనుబంధం ఉంటది. అది బహుశా ఆయన ఒకసారి అన్నారు కూడా, మేబీ నాకు తెలియదు నేను ఇది కరెక్ట్ గా అర్థం చేసుకున్నానో లేదో అని. ఒక్కోసారి బాగా ఆలోచించాలని మొదలు పెడతాడు. ఏంటిది నా జీవితం ఎట్లా నడుస్తుంది, ఇదే నా పద్ధతి, అవసరం ఇదంతా, ఇట్లా చెయ్యాలా వద్దా, చాలా లోతుగా ఆలోచించాలని పోతాడు. ఆ పిట్ట కడుపు నిండిపోతుంది, అక్కడ నుంచి ఎగిరిపోతుంది, అంతే. He won't go, never he goes into details. ఇంకా మళ్ళీ గానుగ చుట్టూ తిరిగేస్తా బతికేస్తా ఉంటాడు. ఈ ప్రకాష్ భార్య ఉంటుంది పూర్ణ అని. ఆవిడ సగటు ఇల్లాలు అని మామూలుగా మన కథల్లో పరిచయం చేస్తారు, కానీ సగటు ఇల్లాలు కాదండి ఆవిడ, సగటు మెటీరియలిస్ట్ మనిషి. ఇప్పుడు ఈ కాలంలో బహుశా maybe 60% of us, 70% of us, అంటే మన ప్రతి ఒక్కరిలో 40% ఆఫ్ అస్ అందరికీ ఒక గొప్ప ప్రతీకలాగా కనిపించింది ఈ మనిషి. ఈ ప్రకాష్ ఏమో ఒక్క లెక్కలో కూడా వేలు పెట్టడు, ఆ పూర్ణ ఏమో లెక్క లేకుండా కనీసం ఊపిరి కూడా పీల్చదు. అట్లాంటి మనిషి ఆవిడ. ఆవిడ జీవితం గురించి కూడా భలే చెప్తారు శాస్త్రి గారు. నిన్న చేసిందే ఇవాళ చేస్తుంది, మొన్న చేస్తుంది, రేపు చేస్తుంది, అటు మొన్న, తర్వాత 20 ఏళ్ల తర్వాత కూడా. అంత క్యాలిక్యులేటెడ్ మనిషి. అలా అని మళ్ళీ మనుషులంటే రెస్పెక్ట్ లేకుండా ఉండే వ్యవహారం లేదు. ఎవరికి ఇవ్వాల్సిన గౌరవం వాళ్ళకి ఇస్తుంది, అది కూడా లెక్క ప్రకారం. Like she doesn't want to emotional invest in anybody. ఆవిడ కొలీగ్ తో పక్కన పెట్టి వీడిని భలేగా కాంట్రాస్ట్ కూడా చూపిస్తారనమాట శాస్త్రి గారు. ఈ ప్రకాష్ ఏమో ఫుట్బాల్ మాదిరిగా ఇంకా ఎటు పడితే అటు గంతుతూ ఉంటాడు, జీవితం తన్నిందంటే అటు వెళ్ళిపోతుంటాడు. వీళ్ళిద్దరి మధ్య నాకు భలే అనిపించింది ఏంటంటే వీళ్ళిద్దరి మధ్య రెగ్యులర్ గా మాట్లాడుకుంటారు, చాలా బాగా మాట్లాడుకుంటూ ఉంటారు. బట్ కమ్యూనికేషన్ మాత్రం ఏ మాత్రం, మనం కమ్యూనికేషన్ అని ఏమైతే అంటామో అది వీసమెత్తు కూడా ఉండదన్నమాట వాళ్ళ మాటల్లో. అది చాలా క్లియర్ గా చూపించుకొని వస్తారు. ఇక్కడ కూడా ఇది కూడా చాలా పెద్ద నవల కాదు, but then he brings all of it into this such small 120 pages odd అనుకుంటాను, అంత చిన్న బుక్ లో తీసుకొచ్చేస్తారు. కాకపోతే ఈ పుస్తకానికి సంబంధించి నాకు అనిపించింది ఏంటంటే, ఇది ఇతివృత్తాలు, మేల్ ప్రాస్టిట్యూషన్ అదంతా ఉంది, దాని మీద అందరూ మాట్లాడారు, కానీ అసలు కథనైతే పెద్దగా పట్టించుకున్నారు. లైక్ ఈ కాలానికి సంబంధించిన కథ, ముఖ్యంగా ఇది కాలానికి పుట్టిన కథ అనుకుంటా నేనైతే. స్థలానికి మాత్రం అతీతం. Any metro, it can happen actually in any metro, అట్లాంటి కథ. అది నచ్చిందండి బాగా నాకు. మొత్తంగా చెప్పాలంటే మాత్రం కథలు రాయడం కాకుండా పాఠకుడికి అసలు ఆ కథలు చెప్పడం, ఎక్కువ కథలు ఆయన చెప్తారు.
చాలా కథలు ఆయన చూపిస్తారు. అట్లాంటి కోవలోని కథకుడు అనమాట శాస్త్రి గారు. అక్షరాలకి ఉన్న విలువ బాగా తెలిసిన మనిషి కాబట్టి చెక్కినట్టు రాస్తారనమాట. ఒక్కో కథతో 6 నెలల నుంచి ఏడాది పాటు సహజీవనం చేస్తారట. మళ్ళీ తర్వాత ఏడాదికి ఒకసారి వాటికి అంత్యక్రియలు చేయటం, ఇవన్నీ జరిగాక we are lucky that at least these many books have come out. ఈ మాత్రం కథలు నవలలైనా బయటకు వచ్చాయి, అందుకు సంతోషపడటమేనండి.
ఈ వీర నాయకుడు నవలకు వస్తే దాంట్లో మీకు నచ్చిన అంశాలేంటి? మొదట వీర నాయకుడు ఇంతకు ముందు మీరు పరిచయం చేశారు, మీకు స్పెసిఫిక్గా నచ్చిన అంశాలేంటి వీర నాయకుడు?
అవును. స్పెసిఫిక్ థీమ్స్ ముందైతే ఒకే మాట క్లుప్తంగా చెప్పుకుందాం. స్పెసిఫిక్ థీమ్స్ అనుకోవాలంటే రాజనీతి, రాజకీయం, రాజకీయ చదరంగం. ఇంకింతకు మించి అయితే నేను ఒక మాట పెంచలేను, తగ్గించలేను. అంత క్లియర్ గా ప్రతి దగ్గర కూడా ఎంత క్రిస్టల్ క్లియర్ గా వస్తూ ఉంటుందంటే అది it was mind boggling, mind blowing. మన తెలుగు సినిమాలలో రకరకాల యాడ్జెక్టివ్స్ వాడేస్తున్నారు, అన్ని వాడేసుకోవచ్చు, చాలా చక్కగా వస్తుంది. మొట్టమొదటి అసలు కథ మొదలు పెట్టడమే ఎలా మొదలవుతుందంటే, కథ చెప్పే మనిషి ఒక ఆసాది పెద్ద ఆయన. ఆ పెద్ద ఆయన ఎలా చెప్తారంటే, these people come from that folklore background నుంచి వస్తారు కదా, జానపద బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తారు. వాళ్ళు చెప్పేది ఎట్లా ఉంటుందంటే, as if they have actually gone through this. ఆయన కథని తాను అనుభవించినట్టుగా he imbibes it, internalize చేసుకొని, maybe I don't know, they create something. వాళ్ళు కొంచెం యాడ్ కూడా చేస్తారు అనుకుంటాను దానికి, వాళ్ళదైన అనుభవాలు కూడా కలుపుకొని they internalize it and they say it. ఆయన ఈ ఆసాది పెద్ద ఆయన చెప్పడంతో ఏమొచ్చిందంటే, రచయిత సొంతగా చెప్పట్లేదు. సో ఆయన ఆ సింబాలిజం ఎంత చక్కగా చెప్పగలిగారంటే, ఆ కళ్ళు మార్చి చెప్పడంతో the perspective changes for us. So all those things become possible, very much possible. ఆయన లాస్ట్ లో చెప్తారు కదా, ఇలా పాములు పాములు బయటకు వచ్చాయి, బుసలు బుసలు కొడుతున్నాయి అనేది, it all become very much visible to us as a reader. అది మనకి కనిపిస్తుంది కూడా. పైగా అది ఆ మనిషి బ్యాక్గ్రౌండ్ లో చెప్తున్నారు కాబట్టి చాలా చక్కటి బిలీవబిలిటీ వస్తుంది. సో కథ మాట్లాడిన దానికంటే ఇమేజరీస్ చాలా ఎక్కువగా మాట్లాడతాయి, అది బాగా కనిపిస్తుంది. వీరనాయకుడితో సహా ఏ మనిషి కూడా అసలు ఈ పుస్తకంలో కనిపించే ఒక్క మనిషి కూడా he or she is not one single person. వాళ్ళ మూసలోంచి కొన్ని వందలు వేల లక్షల మంది ఇప్పటి వరకు పుట్టి ఉంటారు, పోయి ఉంటారు, అంతా జరిగి ఉంటది. So but then you see them, these are the characters you see in the book.
వాళ్ళు ఆ జానపద కథలో ఉంటారు కానీ కొంచెం అర్థం చేసుకున్నామంటే వాళ్ళు అక్కడికి మాత్రమే పరిమితం కాదు. They are living with us today. మనలో కూడా బహుశా కొంతమంది ఉంటారేమో. A little part of Veeranayakudu might be there. So that if we confine only to the story for a while, కొంచెం కథ మాత్రం చెప్పుకున్నామంటే ఇక్కడ అప్పటికి ఎక్కడదో అనమాట. ఇప్పుడు అయితే కొండవీడు, రాజమహేంద్రవరం అన్ని పక్క పక్కనే అనుకోవచ్చు కదా మనం, in the village where we are living. అప్పటికి ఎక్కడదో ఆయన కొండవీడు నుంచి రాజమహేంద్రవరానికి వస్తాడనమాట ఈ వీరనాయకుడు. Rajamahendravaram which is capital for Vengi మండలం, వెంగి అన్న పెద్ద రాజ్యంకి క్యాపిటల్ కదా. అక్కడ ప్రధాన అనుచరుడు బేతప్ప అని ఉంటాడు ఆయనకి. ఆయనతో పాటు ఇంకా కొంతమంది అనుచరులు, చాలా తక్కువ మందిని తీసుకొని వేంగి రాజ్యంలో తనకున్న ఏదో పరము ఉద్దేశ్యం నెరవేర్చుకోవడం కోసం వస్తాడు. ఇక అప్పటి నుంచి కథ 50కి చేరేదాకా అని ఎందుకంటున్నానంటే శాస్త్రి గారు చెప్పినట్లు ఏదో చెప్పకుండా చెప్పాలని. I just ఎట్లా నడుస్తుంది అంటే రేసీ స్క్రీన్ ప్లే అని ఇప్పుడు మనం సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ గురించి మాట్లాడేటప్పుడు అన్నాం కదా, చిక్కగా వేగవంతమైన కథనంతో నడుస్తుంది అనమాట. Like it just runs like that. వీరనాయకుడు చిన్న దండు నాయకుడుగా మొదలవుతాడు అనమాట. ముల్లగూరమ్మ అని అక్కడ ఆస్థాన్, అక్కడ ఒక దేవత ఉంటుంది రాజమహేంద్రవరంలో. దాని ఆ ముల్లగూరమ్మకి పెట్టని కోటలాగా మారతాడు. మహాదండ నాయకుడు అని he's the first person he meets. ఆయన దండనాయకుడు, సైన్యాధ్యక్షుడు కేటగిరీ మనిషి, ఆయనకు అనుంగు బంటుగా మారతాడు. అక్కడ నుంచి రాజమాతకి ఇష్ట భక్తుడుగా మారతాడు. మళ్ళీ ఈ రాజమాత దగ్గరికి చేరడానికి రాజ పురోహితుడిని వాడుకుంటారనమాట మధ్యలో. ఇంకా తర్వాత ఒక రెడ్డి వారు కాదు, అక్కడ ఉండే అందరూ రెడ్డి వార్లు, శర్మ గారులు అందరూ కూడా అవసరపడే మిత్రులుగా మార్చుకుంటాడు. లైక్ ఈయన ఫ్రెండ్షిప్ ఇచ్చే డెఫినేషన్ కూడా ఏంటంటే, నాకు అవసరానికి వీళ్ళు ఉపయోగపడుతున్నారు అంటే అప్పటి వరకు వాళ్ళు ఫ్రెండ్స్. వేంగి రాజు వారి ముందు మాత్రం ఒక ఎట్లా నిలబడతాడంటే ఒక ప్రసన్నపు చూపు పుచ్చుకునే ఒక చిన్న పరమాణువు లాగా నిలబడతాడు. He wouldn't even sit there కదా. మీరు ఒక్కసారి కూడా ఆయన కూర్చొని కూడా కూర్చోడు. దీనికంతా ఎలాగా చేస్తాడు అంటే పంట పొలాలతో మొదలు పెడతాడండి ఈయన. పంట పొలాలు, అడవులు పంట పొలాలుగా మారుస్తా ఉంటారు కదా అప్పట్లో. అడవి నుంచి కొంతమంది అడవిలో ఉండే ఆటవికులు వీళ్ళు చిన్నగా మైగ్రేట్ అవుతున్న తరుణంలో వాళ్ళు వస్తారు, వాళ్ళు పంట పొలాలుగా మారుస్తుంటారు. అక్కడ నుంచి మొదలుపెట్టి చిన్న చిన్నపాటి గనులు కూడా వాళ్ళ సహాయంతోనే కనుక్కుంటాడు. అక్కడ నుంచి ఈ రెండు ఉపయోగించుకొని ఇంకసలు ఎలాగా సంపద సృష్టిస్తాడంటే మహత్తరంగా సంపద సృష్టించి దాన్ని పావుగా వాడుకొని వ్యవస్థ మొత్తాన్ని తన దారికి తెచ్చేసుకుని ఎట్లా చేస్తాడంటే ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళకి ఎంతో కొంత వస్తాడు, ఏదో కొంత చేరవేస్తూ ఉంటాడు. అప్పటి వరకు నడిచిన పద్ధతిలో తాను కల్పించింది ఎంతో ఈ మైకం నుంచి బయటపడిన తర్వాత మిగిలిన వాళ్ళకి అసలు లెక్కలు కూడా తెలియనంత లోతుగా ఈయన పాతుకుపోయిన శక్తి అయిపోతాడండి వీరనాయకుడు. ఆ ఎదుగుదల ప్రస్థానం మాత్రం ఎవరికి వాళ్ళు నిజంగా చదువుకోవాల్సిందే. Whatever I'm trying is like I'm just sharing my excitement of reading this. ఈ మార్గంలో వీరనాయకుడు చేసే పనులు భలే వెరైటీగా ఉంటాయి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఎత్తు ఉంటుంది. పిడుక్కి బియ్యానికి ఒక మంత్రం అనం కదా మనం, అట్లాగనమాట. ఈ కోరుకొండ ఫస్ట్ మొదలు పెట్టేది కోరుకొండ దుర్గనాయకుడి దగ్గర కదా. అక్కడ that person will not believe him. ఈయన చేస్తున్న పద్ధతి అంతా చూసి ఆ గణపతి నాయకుడికి ఏదో తేడాగా ఉంది అని అనిపిస్తుంటది. దాని ఆయన గురించి ఈయన బేతప్పతో ఒక మాట అంటాడు అనమాట. బేతప్ప అంటే ఈయన ప్రధాన అనుచరుడితో ఒక మాట అంటాడు, వీడు మనల్ని నమ్మడురా అని. ఆ నమ్మని మనిషిని అక్కడ నుంచి తప్పించడమే అక్కడ ఎత్తు అనమాట. తప్పించడానికి ఏం చేస్తాడు, like he gets rid of him. ఆ తర్వాత మళ్ళీ మహానందండనాయకుడికి వచ్చేటప్పటికే ఆయన గొప్ప మనిషి, ఆయన గొప్ప మనిషి, ఆయన పెద్ద మనిషి. ఈయనని ఈ వీరనాయకుడిని వచ్చిన కాడ నుంచి చాలా చక్కగా ఆప్యాయంగా చూసుకున్న మనిషి. కానీ ఒక పాయింట్ ఆఫ్ టైంకి వచ్చిన తర్వాత తప్పించాల్సిన మనిషి అయిపోతాడు. రైట్. ఆ తప్పించుకోవాల్సిన మనిషి అయిపోయినప్పుడు మనిషి ఖాతా మూసేయడు. లైక్ గణపతి నాయకుడిలాగా అంత ఈజీ కాదు కాబట్టి మనిషిని తీయకుండా స్థానం మాత్రం పరమ తెలివిగా తప్పించేస్తాడు అక్కడ నుంచి, మిగిలిన అందరి సపోర్ట్ తీసుకొని మళ్ళీ అక్కడ ఆయన చేస్తున్నట్టుగా ఏమాత్రం తెలియకుండా. ఈయనకి రాజపురోహితుడికి దండంలాగా సాగిల పడ్డం తెలుస్తుంది అక్కడ. అంటే అక్కడ ఊరికే పడిపోతే పని నడుస్తుంది అని తెలిసిపోతుంది కాబట్టి he does that. అక్కడ నుంచి రాజమాత సన్నిధికి ఒక కొక్కెం దొరుకుతుంది. So that's what he needed. అక్కడికి వెళ్ళడానికి మళ్ళీ రాజమాతకి సంపద పనికిరాదు కదండి. సంపద లైక్ she has everything. అందుకని అక్కడ ఇది నడవదు. What he does is అక్కడ భక్తి, అక్కడ భక్తి, అక్కడ సేవ, దాంతో రాజమాతను కొనేస్తాడు. ఆ రాజమాత చల్లని చూపు ఉంది అంటే మహారాజు దొరికినట్టే. మహారాజు ఇంకా రాజ్యాంగ యంత్రాంగం, అధికార తంత్రాంగం, ఈ వీటిని మాత్రం అసలు ఎట్లాంటి మంత్రాంగంతో ఈయన మంత్రాంగం ఒక పక్కన పెట్టి దానికంటే ఎక్కువగా సంపద ఏదైతే సంపద సృష్టించి పెట్టాడో ఈ పంట పొలాల నుంచి, గనుల నుంచి, అది వాడేసి చక్కగా చక్కగా వాళ్ళందరినీ కూడా మేనేజ్ చేయగలుగుతాడు. మళ్ళీ భృత్యగణాల దగ్గరికి వస్తే అనుచరులు ఆయనకి ఎవరైతే ఉన్నారో వాళ్ళని, ఆటవికులు కానీ ఆ ప్రజలు కానీ వాళ్ళందరినీ చక్కగా నాయకత్వ పటిమతో వాళ్ళకి ఏ అవసరాలు ఉన్నాయో వాటిని తీర్చడంతో ఎట్లా అంటే ఎవరికి తగిన లెక్క వాళ్ళకుంది ఆయన దగ్గర. ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఇంత వేగానికి ఇంకా టక్కున బ్రేక్ వేసే మొసలి మాత్రం నిజం మొసలేనా అని అనుమానం రాకపోతే maybe we're not reading it seriously అనిపిస్తుంది అనమాట. అది అండి కథకి సంబంధించి వస్తే ఇప్పుడు maybe some the themes part, అధికారం చేజిక్కించుకోవడానికి మాత్రం ఆయన చేసిన ఎత్తుగడలు, ఆ చిక్కిన అధికారం నిలుపుకోవడం, తర్వాత అకస్మాత్తుగా ఇంత చేసిన తర్వాత అకస్మాత్తుగా ఒక మనిషి సడన్ గా if he's not there in the scene, కనుమరుగైపోతుంది. ఆ అధికారం కొనసాగింపు ఎట్లా జరుగుతుంది, బదలాయింపు ఎట్లా జరుగుతుంది, దాన్ని అంతం చేయడానికి ఎవరెవరు ప్రయత్నం చేస్తూ ఉంటారు, ఆ చిత్తులు గమ్మత్తులు అసలు beautifully written, very very beautifully written. దాని తర్వాత అప్పుడు then this starts this imagery of ఈ విగ్రహాలు, స్టాచ్యూస్ నిలబెట్టడం, స్టాచ్యూస్ తీసుకురావటం, దాన్ని తీసుకొని వస్తారు. నాయకుడిని నిలబెట్టుకోవటం కోసం నిలబెట్టే విగ్రహాలు, విగ్రహాలు నిలబెట్టడం వెనకాల అసమ్మదీయులకి తసమ్మదీయులకి మధ్యలో ఉండే రాజకీయాలు, బేతపకేమో he wants వీరనాయకుడు to live for ever. మిగిలిన వాళ్ళకి వీరనాయకుడు మనిషిగా ఉండనక్కర్లేదు కదండి. వ్యవస్థలో ఆయన చేసిన సంపద ఉంటే వాళ్ళకి చాలు. But now that he is no more dependable, useful, they don't want his name to continue. అందుకని వాళ్ళకి అవసరం లేదు. అప్పుడు ఒక మనిషి ఒక వ్యవస్థలోని చిన్న ఇరుసుగా మొదలైపోయి వ్యవస్థ మొత్తాన్ని నియంత్రించే కింగ్ మేకర్ దాయిక కింగ్ మేకర్ అయిన స్థాయికి వెళ్ళిన తర్వాత కూడా once they not there, their existence is not there, like maybe the physical whatever metaphorical existence లేకపోయిన తర్వాత like how dispensable you become. మనం ప్రపంచంలో అన్ని విషయాలు అనుకుంటుంటాం కదా, we're indispensable in this world, but then you become so dispensable. అది ఎంత క్లియర్ గా వచ్చింది, that's superb. కూలిన విగ్రహాలతో అయినా, అప్పటికి కూలిన విగ్రహాలతో అయినా వీరనాయకుడు ఆ ఆసాది మనిషి గొంతుక ద్వారా he lives on. ప్రజల గుండెల్లో నిలబడి ఉండటం అనేది తర్వాతి కథ. అప్పటికే ఆ కథలో, ఆ జానపద కథలో తర్వాతి కథ. ఇప్పుడు ఈ రోజున రెలవెంట్ గా ఉండి ఎప్పటికీ నిలిచి ఉండే కథ. It just lives on, lives on అనిపించిందండి.
యాహ్! అంటే మీరు చెప్పిన దాంట్లో నాకు ఇంట్రెస్టింగ్‌గా అనిపించింది ఏంటంటే, ఒకటి రిలవెన్స్. అంటే ఇప్పుడు మనం ఇంతకుముందు జరిగిన రాజకీయ పరిణామాలు చూసుకున్న, రాజకీయ నాయకుల గురించి చదివిన, రాజకీయ పరిణామాల గురించి చదివిన, లేదు ఇప్పుడు జరుగుతున్నది మనం చూస్తున్నా కూడా చాలా రికరింగ్ థీమ్స్ ఈ నవల్లో కనబడతాయి. అంటే కాంటెక్చువల్లీ చాలా రెలవెంట్‌గా అనిపిస్తాయి చాలా థీమ్స్. ఇంకోటి ఏంటంటే ఆశ్చర్యకరం, ఇప్పుడు మీరు చెప్తుంటే ఇప్పుడు నాకు తట్టనివి కూడా మీరు చాలా చెప్పారంటే రీడర్కి ఒక రిఫ్లెక్షన్ అంటూ ఉంటుంది కదా. సో నాకు మీరు చెప్తుంటే what I realised, ఇప్పుడు 60-70 పేజీల్లో ఆయన ముఖ్యమైన థ్రెడ్ ఏమిటి ఈ నవల్లో అంటే మీరు చెప్పినట్టు రాజ్యాధికారం చేజిక్కించుకోవడానికి, అంటే మన భాషలో చెప్పాలంటే తనకంటూ తను ఓటర్లను తయారు చేసుకుంటాడు. ఆ ఓటర్లు కంఫర్టబుల్గా ఉండడానికి సంపదను సృష్టిస్తాడు. అది వాళ్ళు ఎంజాయ్ చేసేట్టు చేస్తాడు. ఇప్పుడంటే ఫ్రీగా పంచుతున్నారు, అది వేరే విషయం. బట్ ఆ సంపదను సృష్టిస్తాడు. సృష్టించి వాడు పెద్దవాళ్ళ కళ్ళల్లో పడకుండా జాగ్రత్తగా వాడు పైకి ఎదుగుతాడు చాలా కాలం. అంటే వాళ్ళకి నేను తోడ్పడుతున్నాను అన్న భావన కలిగిస్తూ వాడు చాలా ఎత్తుకు ఎదిగేదాకా వీళ్ళకి అర్థం కాదు వాడు ఎంత పవర్ఫుల్ అయిపోయాడని. అది మెయిన్ థీమ్ అయినా కూడా తర్వాత మీరు అన్నట్టు ఈ విగ్రహాలు పెట్టి దాన్ని ఏమంటారు, పర్పెచ్యుయేషన్ ఆఫ్ పవర్ అంటారేమో, అంటే ఆ థీమ్ చివర్లో వస్తుంది. అదన్నీ ఇన్ని రకరకాల వీటిని తీసుకొచ్చి వాటిని అన్నిటినీ ముడేసి ఒక చిన్న ఒక మామూలు రెగ్యులర్ ఒక కథ, మామూలు బాగా ఫ్లో ఉండే కథలాగా ఆయన తయారు చేసి పెట్టారు. అంటే మీరు అన్నట్టు ఒక జానపద కథలాగా అయినా చదువుకోవచ్చు, లేదు దాన్ని తరచి తరచి చదువుకునే వాళ్ళకి, సీరియస్ రీడర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా కాంటెక్చువల్ ఇది రెలవెన్స్ అనేది వాళ్ళకి చాలా కనబడేటువంటి నవల ఇది.
మీరు ఇప్పుడు చెప్పిన మాట ఎంత సింపుల్ గా ఈ లైక్ ఆయన ఇప్పుడు ఆల్రెడీ ఉన్న ఓటర్లు maybe they are not going to vote for it. మనం because I come from this background of marketing, మీకు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ segment, these people are not buying your product అంటే you might have to change your segment, right? You have to get into a different segment, or either you create a segment or poach from the other market, other your competitor. ఇతను చేసుకున్నది చాలా సింపుల్ గా he has created his own system. ఆ సిస్టమ్ ని అగైన్ యాజ్ you said మిగిలిన వాళ్ళకి వాళ్ళు ఎవరికి తెలియకుండానే చేయాలి. వాళ్ళకి ఎవరికైనా కొంచెం తెలిసిన, ఆ కొంచెం తెలిసింది అనుకున్న గణపతిని ముందు తప్పించేశాడు. ఇప్పుడు ఆర్వెల్ యానిమల్ ఫార్మ్ విత్ కూడా సేమ్ కదా, మనం అది అలాగే చదివితే కూడా we enjoy it. But then when you know about the Napoleon, about the Russian Revolution, about all those context, then it makes super sense, right? అప్పుడు మీరు ఎంజాయ్ చేయటం బాగా ఉంటుంది. తర్వాత it actually helps you somewhere in the life. అలాగా తీసుకోవడమేనండి.
Thanks అమ్మా. Thank you very much for your time. Wish you all the best.
Thank you. Thank you so much, Anil garu, making me do this. Thank you.